హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి స్పెషల్ నెల్లూరు చేపల పులుసు. ముందుగా ఒక గిన్నెను తీసుకొని అందులో హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ని వేడి చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి బాగా చిటపటలాడించండి. ఇవి బాగా చిటపటలాడిన తర్వాత అందులో రెండు తరిగిన ఉల్లిపాయలను వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనము చేప ముక్కల్ని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. మ్యారినేషన్ కోసం ఒక గిన్నెలో పీసెస్ని తీసుకొని అందులో కావాల్సినంత చింతపండు గుజ్జును వేసి, కొంచెం ఉప్పును వేసి ఒక అరగంట సేపు ముందుగా నానబెట్టుకోవాలి. మ్యారినేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వీటిని కర్రీకి వాడుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అందులో రెండు తరిగిన టమోటాలను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. టమోటాలు, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత అందులో పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి బాగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ పసుపుని వేసి బాగా వేయించండి. ఇవి కూడా బాగా ఫ్రై అయ్యాక రెండు స్పూన్లు కారం వేసి బాగా వేయించండి. ఆ తర్వాత రెండు స్పూన్లు ధనియాల పొడి వేసి వేయించండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసి వేయించిన తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించండి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా ఆనియన్ పేస్ట్ని వేసి బాగా వేయించండి. ఈ పేస్ట్ మీకు గ్రేవీలా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని ఇందులో వేయండి. ఇప్పుడు పచ్చి కొబ్బరి మసాలాను కూడా ఇందులో యాడ్ చేయండి. ఇది వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకును వేసి కలుపుకోండి. ఇప్పుడు దీని మీద ఒక మూతను పెట్టి ఐదు నిమిషాల పాటు సన్నటి సెగ మీద ఉడికించుకోండి. పీసెస్ ఉడికిన తర్వాత ఒక పచ్చి మామిడికాయ ముక్కలను ఇందులో యాడ్ చేసుకోండి. ఇవి యాడ్ చేయడం వలన కర్రీకి మంచి ఫ్లేవర్స్ పడతాయి.
పచ్చి మామిడి ముక్కలను కూడా యాడ్ చేసిన తర్వాత నెల్లూరు చేపల పులుసులో మనము వంకాయలను కూడా యాడ్ చేస్తామండి. ఇలా యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్స్ కర్రీకి పడతాయి. సో ఇవి కూడా యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ సన్నటి మంట మీద ఉడికించుకోండి. ఇది చేపలో ఉండే గుడ్లండి. వీటిని ఒక క్లాత్లో వేసి లోపల ఒక మూటలాగా పట్టి దీంట్లో వేస్తారు. ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించుకున్న తర్వాత నెల్లూరు చేపల పులుసు రెడీ అండి.